అక్షరాల 20,000 రూపాయలయ్యా. లడ్డు వేలంపాట బొట్టు అంజనమ్మ గారు అక్షరాల 20,000 రూపాయలు.
బొట్టు గణేష్ 22.
బొట్టు గణేష్ 22. బొట్టు అంజనమ్మ గారు 23,000. అక్షరాల 23,000 అయ్యా. ఒకలపల్లి రామచంద్ర గారు 25,000. ఒకటోసారి. 25, 25, 25,000 రూపాయలు. 25,000 రూపాయలు. 5,000 రూపాయలు.
26, 26.
బొట్టు అంజనమ్మ గారు అక్షరాల 26,000 రూపాయలు లడ్డు వేలంపాట. బొట్టు అంజనమ్మ గారు లడ్డు వేలంపాట అక్షరాల 26,000 రూపాయలు. లడ్డు వేలంపాట అక్షరాల 26,000 రూపాయలు. అక్షరాల 26,000 రూపాయలయ్యా. బొట్టు అంజనమ్మ గారు లడ్డు వేలంపాట పాడడం జరిగింది. 8,000 రూపాయలు. బొట్టు అంజనమ్మ గారు అక్షరాల 28,500 రూపాయలు లడ్డు వేలంపాట. బొట్టు అంజనమ్మ గారు 28,500, 500 రూపాయలు. పల్లపు రమణ అక్షరాల 30,000 రూపాయలు. పల్లపు రమణ అక్షరాల లడ్డు వేలంపాట 30,000 రూపాయలయ్యా. ఉప్పుతోల ఈశ్వరయ్య 31, 31. ఉప్పుతోల ఈశ్వరయ్య 35,000, 35,000. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే. బొట్టు గణేష్ గారు అక్షరాల 36,000 రూపాయలు లడ్డు వేలంపాట. బొట్టు గణేష్ 36,000 లడ్డు వేలంపాట అక్షరాల 36,000. బొట్టు గణేష్ గారు అక్షరాల 36,000 రూపాయలు వేలంపాట పాడడం జరిగింది. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ముందుకు రావచ్చు. లడ్డు వేలంపాట త్వరగా రావాలి. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే పాల్గొనవచ్చు. అక్షరాల 36,000 రూపాయలు. ఎవరైనా ఆసక్తి ఉంటే దీంట్లో పాల్గొనవచ్చు. అక్షరాల 36,000 రూపాయలు లడ్డు వేలంపాట. బొట్టు
37,100.
37,100 లడ్డు వేలంపాట పాడడం జరిగింది. బొట్టు అంజనమ్మ గారు 37,100. 30.
ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే రావచ్చు, ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎల్లవెల్లలా ఉంటాయి. ప్రతి కోరుతున్నాం. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్నవారు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. గారు 37,100 రూపాయలు ఒకటోసారి. ఇంకా అవకాశం ఉంది. ఆ దేవుని ఆశీస్సులు పొందాలనుకున్నారు, ఇంకా పాడొచ్చు, అవకాశం ఉంది. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు పాడవచ్చు. కమిటీ మెంబర్స్ దగ్గరికి రావాలి. డిక్లేర్ చేయమంటారా, ఇంకా కొంచెం టైం ఏమంటారా చెప్పాలి. Committee members.
కానీ
ప్రస్తుతానికి బొట్టు అంజనమ్మ గారు 37,100 రూపాయలు. 37,100 రూపాయలు ఒకటోసారి.
అయితే
బొట్టు అంజనమ్మ గారు దేవుని యొక్క ప్రసాదాన్ని అనగా లడ్డును 37,100 రూపాయలు పాడడం జరిగింది. బొట్టు అంజనమ్మ గారు 37,100 రూపాయలు రెండు వేలం పాట పాడడం జరిగినది. 37,100 ఫైనల్ గా పాడడం జరిగింది. క్లోజ్. బొట్టు అంజనమ్మ గారు.
కైవసం చేసుకున్న వారని చెప్పు.
తెలియదు కదా. లడ్డు కైవసం చేసుకున్న వారు బొట్టు అంజనమ్మ గారు 37,100 రూపాయలు దేవుని యొక్క లడ్డు కైవసం చేసుకున్నారు. ఓకే. 37,100 రూపాయలు దేవుని యొక్క లడ్డు కైవసం చేసుకున్నారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి బ్యాండ్ డీజే కొట్టాలా? తగ్గేదేలే. లడ్డు వేలం పాట అక్షరాల 37,100 రూపాయలయ్యా. కైవసం చేసుకునే వారు బొట్టు అంజనమ్మ గారు. ఫోటోని 3,000 రూపాయలు. ఉప్పుతోల ఈశ్వరయ్య అక్షరాల 4,000 రూపాయలు. కలశం వేలంపాట అక్షరాల 4,000 రూపాయలు. ఉప్పుతోల ఈశ్వరయ్య గారు అక్షరాల 4,000 రూపాయలు. అక్షరాల 4,000 రూపాయలయ్యా కలశం వేలంపాట పాడిన వారు ఉప్పుతోల ఈశ్వరయ్య. ప్రస్తుతానికి ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే పాల్గొనవచ్చు. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమం పాల్గొనవచ్చు. 4,000 రూపాయలు.
అక్షరాల 4000.
పల్లపు రమణ 6.
పల్లపు రమణ గారు అక్షరాల 6000 రూపాయలు కలిసి వేలంపాట పాడడం జరిగింది. ఉప్పుతోల ఈశ్వరయ్య 6100. అక్షరాల 6100. పల్లపు రమణ అక్షరాల 7000 రూపాయలు. పల్లపు రమణ. ఉప్పుతోల ఈశ్వరయ్య 7100. అక్షరాల 7100. అట్టున్నల కాంబినేషన్ అంటే తగ్గేదేలే. పల్లపు రమణ గారు, పల్లపు రమణ గారు ఎంత? 8000 రూపాయలయ్యా. అక్షరాల 8000 రూపాయలు కలిసి వేలంపాట పాడడం జరిగింది.
8100.
బొట్టు గణేష్ గారు అక్షరాల కలిసి వేలంపాట 8100 ప్రస్తుతానికి మాత్రమే. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ప్రస్తుతానికి 8100 కలశం, 8100. సమస్యలు ఏమైనా ఉంటే బయట సమస్య మాట్లాడి చెప్పొద్దులే.
పల్లపు రమణ.
అందరి వాడు.
పల్లపు రమణ.
పల్లపు రమణ గారు 9000, 900, 9000 రూపాయలు. అక్షరాల పల్లపు రమణ గారు ప్రస్తుతానికి 9000 రూపాయలు పాడారు కలశము. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుని యొక్క ఆశలు ఎప్పుడూ ఎల్లవెల్ల ఉంటాయి. డిక్లేర్ చేయాలనా? 9500 రూపాయలు దేవుని యొక్క కలశాన్ని బొట్టు గణేష్ గారు పాడడం జరిగింది. ఇంకా ఎవరికైనా తగ్గేదేలే, అట్టునాలా.
ఏంది?
నీ శక్తి బార స్వామి కట్టద్దు అయినా ఎందుకు? 10,000 రూపాయలయ్యా కట్ట, 10,000 రూపాయలు, అక్షరాల 10,000 రూపాయలు పాడడం జరిగింది ప్రస్తుతానికి. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అక్షరాల 10,000 రూపాయలు కలశం వేలంపాట పాడడం జరిగింది. ఉప్పుతోల ఈశ్వరయ్య గారు 10,100 రూపాయలు.
హిందీలో చెప్పురానా?
हिंदी हमको मालूम नहीं, उनके देखो। 15,000, हिंदी में बोलो, 15,000. పాడిన వారు బొట్టు గణేష్ గారు ఒకటోసారి. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుతున్నాం. కలశం వేలం పాట ప్రస్తుతానికి పాడిన వారు 15,000 రూపాయలు. అక్షరాల 15,000 రూపాయలు కలశం వేలం పాట. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమం పాల్గొనవచ్చు. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందాలి. దయచేసి ఈ కార్యక్రమం అందరూ పాల్గొనాల్సిందిగా మరీ మరీగా కోరుతున్నాము.
మర్చిపోతానా? మర్చిపోతాను. 15,000.
కాదులే నాన్న, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అందుకులే నాన్న.
ఇంకా చెప్తా, చెప్తా.
అది చెప్పు, చెప్పు,
15,000 हिंदी में बोलो, वो आदमी का है ना, बोला. ఇంకొక అండి, హిందీలో కూడా చెప్తానండి, అవలే కాదు, అదర్ రాష్ట్రం వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మన రాష్ట్రం భద్రత కోసం వచ్చారు, వాళ్ళు కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. దయచేసి ఎవరు అపార్థం చేసుకోకండి. 5,000 రూపాయలు కలశం వేలంపాట పాడడం జరిగింది. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ఇప్పటికి కూడా ఇంకా అవకాశం ఉంది, ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ప్రస్తుతానికి కలశం వేలంపాట పాడిన వారు బొట్టు గణేష్ గారు 15,000 రూపాయలు. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. డబ్బు శాశ్వతం కాదు, ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి. డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ.
15,100.
వాళ్ళ పేరు కూడా చెప్పాలి కదా బావా. నిన్ను బావాని మీ నాన్న బావ అంటే మానం పోతారు నాకు. చెప్పు. ఎవరు? 15,100 రూపాయలు, ఉప్పు రూపాయలు పాడడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. త్వరగా రావాలి. 15,100 రూపాయలు. ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళ ఉండాలి. ఇంకా సమయం ఉంది, ఒక 5 నిమిషాలు టైం ఇస్తామయ్యా కలశం పాడడానికి. 15,100 రూపాయలు అక్షరాల కలశం ఉప్పుతోల ఈశ్వరయ్య గారు పాడడం జరిగింది. ఫైనల్ గా ఉప్పుతోల ఈశ్వరయ్య గారు 15,100 రూపాయలు, 15,100 రూపాయలు కలశం కైవసం చేసుకునేవారు ఉప్పుతోల ఈశ్వరయ్య గారు. ఉప్పుతోల ఈశ్వరయ్య గారు 15,100 రూపాయలు కలశాన్ని కైవసం చేసుకున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై గణేశ, జై జై గణేశ. జై. కలశాన్ని కైవసం చేసుకున్నవారు ఉప్పుతోల ఈశ్వరయ్య గారు అక్షరాల 15,100 రూపాయలు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళ మనస్ఫూర్తిగా అందరూ కోరుకోవాలి. జై డీజే. వేసుకో సరోజా. కలశాన్ని కైవసం చేసుకున్నవారు ఉప్పుతోల ఈశ్వరయ్య గారు అక్షరాల 15,000 రూపాయలు డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత భక్తులకు ముఖ్య టైం లేక నాకు వాట్సాప్ పెట్టారు, 1000 రూపాయలు అని చెప్పారు. బొట్టు 1000 రూపాయలు చెప్పాను ఆడ. ఓకే స్వామి. ఆయన ఆశీస్సులు నాకు, నా కుటుంబానికి ఎల్లవేళ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడా. 1001 ఏందిరా? పేరు చెప్పవా? అవును స్వామి, ఆ మాట చెప్పాలి. 1001 ఏంటంటే 1001 రూపాయా? భాష ఇంపార్టెంట్ ఇక్కడ. ఎవరయ్యా? అట్టయిపో.
హలో, ఉండి స్వామి 1000 రూపాయలు పాడుకున్నాడు. స్వామి తర్వాత మేము కూడా ఉన్నాము, మేము పాడగలుగుతాము అని ఉప్పుల ఈశ్వరయ్య గారు 11 రూపాయలు పాడారు. అక్షరాల 11 రూపాయలు పాడాడు ఉప్పుల ఈశ్వరయ్య గారు. 1100 రూపాయలు. వంద నచ్చింది. పేరు చెప్పాలి నాయనా. కొమెరి జగన్ గారు, మేము కూడా పాడగలుగుతాము, మేము పాల్గొంటాం ఈ కార్యక్రమం అని చెప్పి దేవుని యొక్క హుండీని 2000, 2000 హిందీ మే, తెలుగు మే బోలో, 2000 రూపాయలయ్యా. ఎర్ర నోట్లు రెండు, ఎర్ర నోట్లు కాదు బే. అక్షరాల 2000 రూపాయలు హుండీ, హుండీ వేలం పాట, దేవుని యొక్క హుండీ. మాకు బాగా డబ్బులు కూడాలి, మేము ఇది కావాలని చెప్పి ఆ దేవుని ఆశలతో 2000 రూపాయలు పాడారు. అక్షరాల 2000 రూపాయలు. హిందీ కూడా ఎందుకు చెప్తాను అంటే, పక్క రాష్ట్రం నుంచి కూడా మద్దూరు కోసం మన వచ్చారు. మన కార్యక్రమం కోసము వాళ్ళకి అర్థం కావాలి కదా, ఎగతాళిగా వాళ్ళకి అనుకోవద్దు దయచేసి, వాళ్ళ కోసమే, ఏమనుకోవద్దండి. 2000 రూపాయలు అక్షరాల. 2000. దేవుని యొక్క హుండీని పల్లపు రమణ గారు 2300 పాడడం జరిగింది. ఇంకా మూడా? ఏం చెప్పాలి చెప్పు? ఎవరి మాట చెప్పాలా? ఎవరి పేరు? 2300 హుండీ లెక్క. హుండీ, హుండీ, హుండీ 2000. పల్లపు రమణ గారు 2500 దేవుని యొక్క హుండీ పాడడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే పాల్గొనవచ్చు దయచేసి. పల్లపు రమణ గారు 2500 రూపాయలు, 2500 రూపాయలు పాడడం జరిగింది. శివ, నువ్వేమనుకుంటావు మాట చెప్తా, ఏ ఇబ్బంది లేదు, ఈ రోజు చెప్పచ్చు. 3000 రూపాయలు. నీ పేరు చెప్పాలా, మీ నాన్న పేరు చెప్పాలా? పల్లపు వెంకట శివనా, శివనా? వెంకట శివనా? పల్లపు వెంకట శివ దేవుని యొక్క హుండీ అక్షరాల 3000 రూపాయలు. పాడిన వారు పల్లపు వెంకట శివ. హుండీని పాడిన వారు పల్లపు వెంకట శివ, అక్షరాల 3000 రూపాయలయ్యా. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
3100, వాళ్ళ నాన్న పేరంట, 3100.
పల్లపు రమణ గారు దేవుని యొక్క హుండీ వేలంపాట 3100 రూపాయలు పాడడం జరిగింది. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే పాడవచ్చు. అక్షరాల 3100 రూపాయలు. అక్షరాల 3100 రూపాయలు పాడిన వారు పల్లపు రమణ గారు. లాస్ట్ ఫైనల్ చేస్తున్నామయ్యా. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న పాల్గొనవచ్చు. డిక్లేర్ చేయొచ్చా? కమిటీ వారు చెప్పాలి నాకు ఇక్కడ.
కమిటీ వారు డిక్లేర్ చేయాలి. కమిటీ వారు ఎక్కడున్నా రావాలి ఇక్కడ. ఉండి పాడిన వారు పల్ల బ్రహ్మ గారు 3100 రూపాయలు. ఒకటోసారి 3100 రూపాయలు దేవుని యొక్క ఉండి వేలంపాట పాడడం జరిగింది. ప్రస్తుతానికి దేవుని యొక్క ఉండి వేలంపాట పాడడం జరిగింది. పాడినవారు పల్ల బ్రహ్మ గారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నీదే, ఎవరు వాళ్ళే.
నాదే 5000. నేను పడతాను, పడు, పడు. ఎప్పుడు నేను ఎప్పుడు కట్టలేను. పడు.
పల్ల బ్రహ్మ గారు.
4000 మళ్ళా.
దేవుని యొక్క ఉండి వేలంపాట అక్షరాలు 4000 రూపాయలు. 4000. దేవుని యొక్క ఉండి అక్షరాల 4000 రూపాయలయ్యా. భవానికి అచ్చకరు. ఏది? చెప్పినా 4000 అని చెప్పినాడు. అట్ట మాట చెప్తా. నేను ఇంకో మాట చెప్పినాను అనుకో, సమస్యలు వస్తాయి. ఏంది? మంచి? ఓ, నేనే పడతా అంటాడబ్బా. నేనే
ఒక మాట చెప్పాడు. మళ్ళీ ఆ మధ్య
నేను చెప్పేది అదే. నేను చెప్పేది అదే. నాకు సంబంధం లేదు, వాళ్ళు చెప్పమని చెప్తా నేను. గారు 4000 రూపాయలయ్యా. ఫైనల్ చేస్తున్నాము. ఉండి అక్షరాల 4000 రూపాయలు. అక్షరాల 4000 రూపాయలు కైవసం చేసుకునేవారు పల్ల బ్రహ్మ గారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కొట్టు. ఉండి కైవసం చేసుకున్నారు పల్ల బ్రహ్మ గారు. అక్షరాల 4000 రూపాయలు. ఎనిమిది 4000. 4000. అక్షరాల 4000 రూపాయలయ్యా. అక్షరాల 4000 రూపాయలు. కైవసం చేసుకున్నవారు పల్ల బ్రహ్మ గారు. వారికి, వారి కుటుంబ బీద పరిస్థితి అంట. స్వామిదే. ఎనాగ స్వామి, ఎనాగ స్వామి నాకు ఫోన్ చేసి చెప్పాడు, 500 చెప్పాడు. బొట్టు గణేష్ గారు, స్వామి 500 చెప్తే నేను కూడా పాల్గొడతాం. చెరుకు గడలు అక్షరాల 1000 రూపాయలు. అక్షరాల 1000 రూపాయలు పాడిన వారు బొట్టు గణేష్ గారు. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అక్షరాల 1000 రూపాయలు. బొట్టు గణేష్ గారు 1000 రూపాయలు పాడారు. ఫస్ట్ ఆయన ఫోన్ చేసి చెప్పారు. నువ్వేనా? చెప్పచ్చా? చిన్న పిల్లలు. ఒక నిమిషం, కమిటీ వారు ఇక్కడ రావాలి. వద్దులే, ఈ పిల్లోడు వెంకీ చెప్తాడు.
ఎంతనా కానీ, ఎందుకంటే చిన్నపిల్లలు చెప్తున్నారు కాబట్టి మనం ఆలోచన చేయాలి. నేను కట్టలేనా ఇంకోటి మాట వద్దు. ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, అడగాలి లేదా? ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అందరూ కూడా అర్హులేను. 30 ఈశ్వరయ్య గారు 15,100. ఉండి వచ్చేసి పల్ల బ్రహ్మ గారు అక్షరాల 4,000 రూపాయలు. చెరుగడ వచ్చేసి చెప్పు. ఉంటుంది, అట్టుంటుంది. ఇంకా ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జస్ట్ ఒక 2 నిమిషాలు, తప్పేం లేదు. ఎవరి శక్తి కాడ తప్పేముంది? అట్ట చూడపా అనుకుంటారు, వద్దు. 2 నిమిషాలు ఆగు. కమిటీ నిర్ణయం ప్రకారము ఫైనల్ డిక్లేర్ చేస్తున్నాము. చెరుకు గడలు కైవసం చేసుకున్న వారు బొట్టు నాగయ్య చిన్న కుమారుడు బొట్టు గణేష్ గారు చెరుకుగడలు అక్షరాల 1000 రూపాయలు పడడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కొట్టు, డీజే కొట్టు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దేవుని యొక్క లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది. అక్షరాల 37,100 రూపాయలు. అది కదా, ఉంటాయి 37,100 రూపాయలు దేవుని యొక్క లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మంచి కలశం కైవసం చేసుకునేవారు 15,100 రూపాయలు. ఉప్పుతో ఈశ్వరయ్య గారు. ఉండి పల్లపు రమణ గారు అక్షరాల 4,000 రూపాయలు. ఇది రాలే, వచ్చింది. పల్లపు రమణ గారు ఉండిని చేసుకున్నారు, అక్షరాల 4,000 రూపాయలు. చేసుకున్నారు. వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడికి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని. చెరుగడలు బొట్టు గణేష్ గారు చెరుగడ్డలు 1000 రూపాయలు అక్షరాల పాడడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి, ఆ దేవునికి ఆ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏం చెప్పాలంటే, ప్రతి సంవత్సరం కూడా ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి. ఇలాగే ఇంకా బాగా చేసుకోవాలి, అందరూ కలిసి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మూడో రోజు వచ్చేసి సాధక రైస్ మిల్ వారు సబీర్ వాళ్ళు వచ్చేసి అన్నదానం పెట్టడం జరిగింది. అలాగే నాలుగో దినం మేము కూడా ఉన్నాము అని బొగ్గనాపల్లి రామచంద్ర గారు వచ్చేసి అన్నదానం పెట్టడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరం అనగా ఒక 5 సంవత్సరాల నుంచి విగ్రహదాత బొగ్గనపల్లి రామచంద్ర గారు తీయడం జరుగుతుంది. ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్. అలాగే చిన్నపిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడం జరిగింది. ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. విజేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ వచ్చి
పేపర్కి వస్తుంది.
అంకుల్ పేపర్లు వేయండి.
మన వాళ్ళంతా బాగుండాలనుకుంటాం కానీ 5, 10 మంది పెద్ద ఇది ఏం కాదు. 40,000, 30,000.
అక్షరాల 37,100 రూపాయలు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడి ఆశీస్సులు ఎలా ఉండాలని, అలాగే కలశం కూడా కైవసం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే చెరుకు గడ్డలు కూడా.
బుజ్జి, బుజ్జి, దగ్గరికి పోమ్మా. అమ్మా, నువ్వు పక్కన నిమ్మే. నువ్వు రా.
అన్న, పటాకులు కొంచెం జాగ్రత్త ఉండండి. చిన్నపిల్లలు తగిలిందట. ఒక నిమిషం ప్లీజ్. పటాకులు, పటాకులు. ఒక నిమిషం జాగ్రత్త, నిదానం, నిదానం, జాగ్రత్త, జాగ్రత్త. పటాకులు, పటాకులు. ఒక నిమిషం జాగ్రత్త, నిదానం, నిదానం, జాగ్రత్త, జాగ్రత్త.
సైడ్ అండి, సైడ్ అండి.
సైడ్ రా మావా. సైడ్, సైడ్ రా. సైడ్ రా. పాడు, పాడు, పాడు. రామని చెప్పు. రాను. మరి నిలబడు మా.
పైన కూడా కంప్లీట్ అయిపోయిందిగా? ఓకే.
ఫోటో అంతమంది.
ముక్కమ్మా, ముక్కో. ముక్కమ్మా.
మనీ బాలు బాలు. దీని ఒక్కదానికి అర్ర ఇచ్చుకో మహేష్.
మందేనా మేను?
చేయాలి మావా.
ఆ? అర్ర ఇచ్చుకో. దేవుని ఆశీస్సులు ఉండాలా?
అది.
మనకే
ఓకే లెక్క.
ఆయన మీద.